హాయ్ ఫ్రెండ్స్, గత నెలలో ఆంధ్రప్రదేశ్ పిఠాపురం దగ్గర ఒక మల్లాల అనే గ్రామంలో ఈ దళితుల బహిష్కరణ జరిగిందని దాని గురించి పెద్ద చర్చ నడిచింది. అది ఎందుకంటే ప్రత్యేకించి అది మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గము, పైగా ఇందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఆయన కమ్యూనిటీకి చెందిన కాపులు. సో ఆ రకంగా అది ప్రాముఖ్యత సంతరించుకుంది. సో అలాగా చాలా చోట్ల జరుగుతున్నాయి. తెలంగాణలో సిద్దిపేటలో జరిగాయి. సో మనకు తెలంగాణలో జరుగుతున్నాయి, ఆంధ్రాలో జరుగుతున్నాయి. ఇక్కడ ప్రశ్న, SCST atrocity act ఏం చేస్తుంది, పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది అనేది ప్రశ్న. ఒక విషయం గమనిస్తే SCST atrocity act ఎవరైనా చదివితే దానికి చాలా పెద్ద పదునుగల కోరలు ఉన్నాయి. కానీ ఈ హైకోర్టు, సుప్రీంకోర్టులు, అందులో ఉన్న మన జడ్జెస్ వాళ్ళు ఏ రకమైన ఆలోచనలతో చేసినా వాళ్ళు ఇచ్చిన తీర్పులలో చాలాసార్లు ఈ యాక్ట్ను వాళ్ళు విమర్శించటం జరిగింది. ఈ యాక్ట్ ఏదో మిస్యూజ్ అవుతున్నట్టుగా వాళ్ళు కామెంట్ చేస్తారు. దానికి మనం సిగ్గుపడాలా లేకపోతే గర్వపడాలా అనేది చూడాలి. ఎందుకంటే ఒక సుప్రీంకోర్టులో ఉన్న జడ్జెస్, హైకోర్టులో ఉన్న జడ్జెస్, సో డేటా ఉండదా? డేటా చూసి మాట్లాడాలి కదా. సో గత సంవత్సరము ఎన్ని అట్రాసిటీ కేసెస్ ఫైల్ అయినాయి, అందులో ఎన్ని మనకు కన్విక్ట్ అయ్యారు, ఎన్ని అక్విట్ అయ్యారు అనేది చూస్తే తెలుస్తుంది కదా. ఒకసారి ఈ క్రైమ్ బ్యూరో రిపోర్ట్ చూస్తే మనకు ఛార్జ్షీట్లు ఫైల్ అయ్యేది 25 to 30%, 70% మధ్యనే పోతాయి. అందులో కన్విక్ట్ అయ్యేది మ్యాక్సిమం ఒక 10%. సో 100%లో 10% కన్విక్ట్ అయితే ఈ చట్టాన్ని దుర్వినియోగం అవుతుందని చెప్పేసి ఏ జడ్జి అయినా అంటే నిజంగా వాళ్ళు ఆ జడ్జి పదవికి అనర్హులు. వాళ్ళు న్యాయాధికారులు కాదు, అన్యాయాధికారులుగా మనం చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే అక్కడ న్యాయం లేదు వాళ్ళు చెప్పిన కామెంట్లు.
సో ఇక్కడ ఈరోజు ఇప్పుడు మన ఈ ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే, మొన్న మోహన్ బాబు గారి యూనివర్సిటీలో తిరుపతిలో జేమ్స్ అనే ఒక SC యువకుడిని, ఇంజనీరింగ్ చదువు కుర్రాన్ని అలా క్లాస్మేట్స్ ఆధిపత్య కులాల వారు విపరీతంగా కొట్టి చచ్చిపోయారు. ఆల్మోస్ట్ డెత్ వరకు ఆయన మూత్రాన్ని ఆయన చేత తాగించి చాలా హల్లా చేశారని మీడియాలో చూస్తున్నాం. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. కానీ పోలీసులు చట్టపరమైన చర్యలు తీసుకోవటం లేదు. వాళ్ళు SC/ST atrocity act పెట్టడం లేదు. 90%లో అవాయిడ్ చేస్తున్నారు. దాని తర్వాత చాలా సందర్భాల్లో వాళ్ళకు సంధి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో ఫలితంగా గ్రామ పెద్దలు ఎవరైతే విచ్చలవిడిగా రాజ్యాంగము అనేది ఒకటి ఉందని, మనకు స్వతంత్ర భారతదేశంలో ప్రజలందరికీ సమానమైన హక్కులు ఉన్నాయని వాళ్ళకు తెలిసో తెలియకనో విచ్చలవిడిగా మనకు ఉత్తర్వులు ఇచ్చే గ్రామ పెద్దలకు ఒకసారి చర్యలు తీసుకొని వాళ్ళను ఒకసారి జైలుకు పంపిస్తే వేరే గ్రామంలో ఇది జరగదు. అలాగే 2-3 గ్రామాలలో గ్రామ పెద్దలను జైల్లో పెట్టండి, వాళ్ళు చేసిన తప్పుకు డెఫినెట్గా ఇంకో వేరే చోట జరగదు. కానీ ప్రభుత్వమే దీన్ని ప్రోత్సహిస్తూ ఉంది. ప్రభుత్వం, పోలీసు వ్యవస్థ వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోకుండా వాళ్ళు ఏదో తప్పు చేయనట్టుగా మనకు సర్ది చెప్పి మరి చివరికి ఎస్సీలనే దబాయించి మన ఈ రకమైన చర్యలు దేశంలో నడుస్తున్నాయి, రాష్ట్రాలలో నడుస్తున్నాయి. ఇది మానాల. ఇది మానకపోతే మనకు రానున్న కాలంలో మనకు సుమతి శతకంలో ఎప్పుడో చెప్పాడు, బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేల, బలవంతమైన సర్పము చలి చీమల చేత చిక్కి చావదే సుమ. పరిస్థితులు ఒకరోజు ఆ పరిస్థితులు రావచ్చు. మీరు ఎంత బలవంతులైనా దానికి మీరు తప్పకుండా ఈ చలిచీమల చేత చంపబడతాయనేది మన ఎప్పుడో సుమతి చెప్పాడు. సో దయచేసి మారండి. ఈ గ్రామాలలో ఈ వెలివేత అనేది అనాగరిక చర్య, దాన్ని జరగకుండా కాపాడండి. Thank you.